హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను ఈరోజు ఆర్డర్ మేరకు రొయ్యలు పికిల్ చేస్తున్నా చూడండి. కాకపోతే ఏంటంటే మీకు ఒక విషయం, మొన్న ఫుల్ వీడియో పెట్టా కాబట్టి ఇవాళ చూపించలేదు. ఇదిగో అన్ని పొడులు వేసేసినాం. ఇది మసాలా పొడి, ఇది ధనియాల పొడి, ఇదిగో మెంతులు పొడి, అన్నీ ఇప్పుడే చేసుకున్నా స్పెసిఫిక్గా. ఆవాల పొడి,
జీలకర్ర పొడి,
ఇగో జీరా. అంటే మోతాదులో అంటే ధనియాల పొడి ఎక్కువ వేసుకోవాలి, మీరు కావాలంటే ధనియాల పొడి ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఆవాల పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒక్క మెంతుల పొడి ఒక్క స్పూనే వేసుకోవాలి.
కారం.
కారం ఒక గిద్దెడు వేసుకోవాలి. ఈ మూడు కిలోల రొయ్యలు చూడండి, ఇది ఏమన్నా చెప్తే నవ్వుతారు, ఇక ఎందుకులే చెప్పడం అనవసరం, కానీ ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఇచ్చుకున్నారు. ఉప్పు ఇగో క్వాంటిటీ, కారం ఏడు వరకు వేసినాను ఇదే గ్లాసు, ఉప్పు ఈడు వరకు, లెమన్ జ్యూస్ ఏదమ్మా లెమన్ జ్యూస్ తీసుకురా. లెమన్ జ్యూస్ ఫుల్గా ఒక టెన్ కాయలు వేసుకుంటున్నా, ఫుల్ జ్యూస్ అనమాట. అది తీసినారా?
పిండి పెట్టిన
ఇగో వేడిగా ఉంది,
వేడిగా వేడిగా అన్నం చూడు.
చల్లారినాక వేస్తుంది.
వేడిగా ఉంది కాబట్టి చల్లారినాక వేసుకుంటాను. ఇగో చూడండి లెమన్ జ్యూస్ చూస్తున్నారు కదా. సరే కూర్చోమ్మా. సరే, కొంతమంది వీడియోలలో నేను చేసి పెడుతున్నాను కదా, నేను అరుణోదయ ఓల్డేజ్ హోమ్ రన్ చేస్తాం కోసమే ఇది పెట్టాను, వచ్చిన బెనిఫిట్ వాళ్ళకి యూజ్ చేద్దామని. కానీ కొంతమంది సభ్యులు ఏమని అంటున్నారంటే, అంతా అయిపోయిందా ఇక పి పచ్చళ్ళు పెట్టుకొని బతుకుతుందా అని.
తప్పు చేసి
ఎవరు పచ్చళ్ళు పెట్టుకొని బ్రతికేది? నా పేద పిల్ల పేద అమ్మల కోసం, పిల్లల కోసం నేను ఇది స్టార్ట్ చేశాను.
కష్టపడి చేసింది
మీకు ఇష్టం ఉంటే నువ్వు చూడు, నువ్వు ఇలాంటి వర్డ్స్ వాడొద్దు, అర్థమవుతుందా? నువ్వెవరో నాకు తెలిస్తే మాత్రం బాగోదు, అర్థమవుతుందా నీకు? నీ నీకు నిజంగా ఇది ఉంటే ఒక ఒక పికిల్ కొను, ఇటు ఆ పికిల్ ఇక్కడే చిన్నది చిన్నది కూడా తీసురా. ఇదిగో ఇది పావు కిలో రా బాయ్, ఈ పావు కిలో పికిల్ చికెన్ పికిల్ కొనరా, నీకు ఎంత ఇది ఉందో చూస్తా.
చాలు. అంతే మాటలు మా
ఒక లేకపోతే ఒక నిమ్మకాయ ఒక చిన్నది కొను, లేకపోతే ఒక పండు మిరపకాయ కొను, ఒక లేకపోతే ఒక చింతకాయ కొను, తెలుస్తుంది నీకు. నీకు రోట్లో వేసుకొని తొక్కుకొని తినే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అట్టోళ్ళు కుట్టలు బాగుతుంటారులే మేడం.
మేమేదో కష్టపడి చేస్తున్నాం ఎవరికో నలుగురికి ఉపయోగపడాలని, అర్థమవుతుందా? ఎవరైనా వచ్చి నన్ను ఏదన్నా అడిగితే ఊకే మా బాబుని అడిగితే ఇస్తారా? ఎవరు కదా, నాకు డోనర్స్ ఎవరు లేరు, నా అంతా నేను రన్ చేస్తున్నా నా హోమ్ అనేది కూడా. ఇప్పుడు కూడా ఇది స్టార్ట్ చేసిన దాని గురించి నలుగురు పని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళకి జీతాలు మరి రెంట్లు అవన్నీ పే చేయాలి కదా. నువ్వు ఇస్తావా వచ్చి? ఏమ్మా ఆడామో మగాళ్ళు మాట్లాడుతున్నారు కదా, మీరు వచ్చి ఇవ్వండి, ఓకేనా? నా సర్వీస్ మీరు చేయండి, నాకు మంచిదే కదా. నలుగురికి సర్వీస్ చేస్తుంటే నిజంగా ఇంకో తోటి తోటి వాళ్ళు నన్ను చూసి నేర్చుకొని చేస్తున్నారు అనుకుంటా, ఓకేనా?
సపోర్ట్ చేయాలి.
మీరు చేతనైతే హెల్ప్ చేయండి. మీరు పికిల్ బుక్ చే బుక్ చేసుకుంటారా, బుక్ చేసుకోండి. లేదంట ఇంకెవరికైనా చెప్పి నలుగురికి చెప్పి సహాయం చేపిస్తారా, చేయండి. లేదు అని అంటే సరేనా, మీరు చేతనైంది చేస్తే చేయండి, అంతవరకే.
అంతే మేడం.
ఎక్కువగా మాట్లాడొద్దు, ఎక్కువగా మాట్లాడితే మరి బాగోదు, అర్థమవుతుందా? నేను అమ్మ అమ్మ కోపం వచ్చిందనుకో వేరేగా ఉంటుంది. నేను ఇప్పటికీ అందరి నా బిడ్డల్లాగా, నా కొడుకుల్లాగా, నా చెల్లెల్లాగా, నా అక్కల్లాగా ఉంచుకున్నా. స్టార్ట్ చేయకండి ఎక్కడ పడితే అక్కడ వచ్చి చిత్త వాళ్ళ మాటలు విని. మీకు కూడా బుర్ర ఉంది, బుర్ర ఉపయోగించి మాట్లాడితే మంచిగా ఉంటుంది, అర్థమవుతుందా నాన్న? తల్లి మీ అందరికీ చెప్తున్నా ఒకటే, మీకు ఇష్టమైతే నా ఛానల్ చూడండి, లేదు అని అంటే నో ప్రాబ్లం, అర్థమవుతుందా? ఓకే సరే, కావాల్సిన వాళ్ళు పికిల్ ఆర్డర్ చేసుకోండి. నా దగ్గర అన్ని పికిళ్ళు అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడైతే ప్రజెంట్. మీరు ఏదైనా చేసుకోవచ్చు. ప్రాన్స్, గోంగూర ప్రాన్స్, చికెన్ ప్రా చికెన్ చికెన్ పికిల్, మరి మటన్ పికిల్, అది ఉసిరికాయ పికిల్, మరి పండు మిరపకాయ, టమాటా, సో అన్ని పికిల్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఉసిరికాయ, టమోటా.
ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? నేను ఎంత చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. యాజ్ ఎ విష్ మీరు చేసుకుంటే చేసుకుంటే చేసుకోండి, కానీ వేరే మాటలు వేరే వాళ్ళ దగ్గర టాక్ చేయకండి. లూజ్ టంగ్ అలాంటి వాళ్ళు నేను కేర్ కూడా చేయను, ఓకే? నేనేం బాధపడా మీరు అనుకుంటున్నారేమో, అమ్మ is very strong మీరు అనుకుంటే అనుకోవచ్చు, అమ్మ ఎందుకు మాట్లాడుతుంది ఇట్లా అని. మళ్ళా ఇంకా కొంతమంది ఇప్పుడు ఈ వార్డు చూసి అడుగుతారు, ఓకే నో ప్రాబ్లం, ఇట్లా అన్న వాళ్ళ కోసమే, మీరు ఏమనుకోవద్దు, మిగతా వాళ్ళు ఏమనుకోవద్దు, నా పిల్లలకి చెప్తున్నా, అన్న వాళ్ళ కోసమే ఇదంతా. మీరందరూ నాకు కావాల్సిన పిల్లలు అందరూ ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచి మంచి కామెంట్ చేయండి. మా పలానా జయమ్మ అని చెప్పు చేస్తాను, ఓకే? పలానా చూపి అమ్మ అని చెప్పు చూపిస్తాను, మంచి మంచిగా చేస్తాను, ఓకేనా? మరి నా పిల్లలందరికీ love you, God bless you. మరి రెండు మూడు రోజులకు ఒకసారి పెడతా, ఎందుకంటే కుదరతలేదు, వీడియో తీయటం కుదరతలేదు నాకు. సమయానికి చిన్న ఉన్నాడు, మాకంటే మేము చేస్తూనే ఉంటాం, నాకు అలవాటే కాబట్టి చేయాలనిపిస్తుంది. నాకు కిచెన్ వాక్ ఇది ఇది చాలా ఇష్టం, ఇష్టంగా చేస్తాను అనమాట. అంటే ఇష్టంగా చేస్తున్నా అంటే ప్రేమతో చేస్తాను, ఎందుకు టేస్ట్గా రావాలని నాకు కూడా ఇష్టమే. Okay, love you, God bless you. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, నమస్తే.